ఆలూరు మండల వైసీపీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఆలూరు మండల స్థాయి సమావేశం ఆలూరు మండల కేంద్రం ఉమా కళ్యాణ మండపంలో ఆలూరు వైసీపీ మండల స్థాయి కమిటీ సమావేశం జరిగింది.
ఆలూరు వైసీపీ మండల సీనియర్ నాయకులు రామాంజనేయులు, మాదన్న, ఈరన్న అధ్యక్షతన ఆలూరు వైసీపీ మండల స్థాయి నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వైసీపీ అధిష్టానం ఆలూరు వైసీపీ అభ్యర్థిగా ఎవరికైతే సీటు కేటాయించిందో వారిని గెలిపించి సీఎం జగన్ కి బహుమతిగా ఇద్దామన్నారు. వైసీపీ పార్టీ బలోపేతానికి నాయకుల నుండి కార్యకర్తల వరకు కలిసి పనిచేయాలని తెలియజేశారు. ఈ వారంలోపే ఆలూరు వైసీపీ సమన్వయకర్త బి విరూపాక్షి ఆధ్వర్యంలో ఆలూరు మండల స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో భేద అభిప్రాయాలు లేకుండా పెద్దల సూచనలు, అభిప్రాయాలు తీసుకుని వైసీపీ గెలుపుకి మనవంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సమక్షంలో అన్న ఈరోజే చెప్పని చెప్తా ఇరుపచ్చనకు. ఏంటంటే మీకు తెలుదనా, మీరేదో పని చేసుకుంటున్నారు పోతుంటారు, హాయిగా పని చేసుకొని మీకు నాకేం 15 ఏళ్ళ నుండి ఏం పని లేదన్నా, మీ పనే నాకు అన్నా. పలానూరులో మనం మాట ఇచ్చామే, వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది, ఏమనే ఆలోచన తప్ప నాకు వేరేది ఏం లేదన్నా. ఒక్క రూపాయి ఇన్కమ్ 15 ఏళ్ళ నుండి పనిచేసి మళ్ళీ ఈ రోజుకు ఒక్క రూపాయి ఇన్కమ్ ఉండదని చెప్పి సమస్య నా చేతనైనంత పెద్ద మనుషులతో కలిసి 10 రూపాయలు చొప్పున ఉంటే ఖర్చు పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాను అన్న. కాబట్టి బాధలు అనేవి దండిగా ఉండవి, చెప్పుకుంటే పోరు. కాబట్టి మనమంతా ఐకమత్యంగా ఉండి చిన్న చిన్న ఉండవి అవన్నీ గడ్డలు పెట్టుకొని దేవుడు పుణ్యాన మనకి ఎంపీ ఎమ్మెల్యే మన తాలూకాకి ఒకే మండలానికి ఇచ్చినాడంటే ఆ రోజు నేను సంతోషపడినానన్న. మన తాలూకా ఎంత అదృష్టం చేసింది జగనన్న, ఎమ్మెల్యే ఎంపీ ఒకే తాలూకాలోనా మళ్ళీ ఒకే మండలంలోనా అంటే ఆ రోజు నాకు ఎక్కడే సంతోషమైంది. కానీ దేవుడు ఇంకో వరకు కోరుకుంటున్నాను. ఇంతకు ముందు జగనన్న ఏమైతే మాట ఇచ్చినాడో ఆ మాటకి తాలూకాలో 2 టికెట్లు మనకే ఇస్తే అందుకొచ్చే ఆనందం నాకేం లేదు. ఇది మాత్రం పదే పదే చెప్తున్నాను, మీకు హామీ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మీద దెబ్బతిన్నాం మనం. ఇరుపచ్చని ఇదే సమావేశంలో కూర్చోబెట్టుకొని మాట్లాడి యా ఊర్లో అయితే ముందులు ఉండాలో వాళ్ళకు నాయకత్వం ముప్పు చెప్పాలని.